ప్రార్థనా పత్రిక, సోమవారం 3/6/2024. వాక్యం యొక్క దుర్గమును నిర్మించండి. మీరు కావలివారు కాబట్టి వెలుగును ప్రకాశింపజేసే వాక్యపు దుర్గమును తప్పక నిర్మించాలి. నెఫీలుల యుగాన్ని సాతాను పూర్తిగా సృష్టించాడు. ప్రస్తుతం ప్రార్థన మరియు వాక్యం యొక్క అత్యంత ముఖ్యమైన అంశాల నుండి ప్రజలు మోసపోతున్నందున ప్రపంచవ్యాప్తంగా సంఘములు మూసివేయబడుతున్నాయి. సాతాను తమ ప్రార్థనలను మరియు వాక్యాన్ని తమపైనే కేంద్రీకరించేలా ప్రజలను మోసగిస్తాడు. బైబిల్ సైన్స్ లేదా చరిత్ర పుస్తకం కాదు, కానీ 393 ప్రార్థన గురించి మాత్రమే మాట్లాడుతుంది. ఒక వ్యక్తి 393ను పట్టుకొని ప్రార్థన దుర్గమును నిర్మించినప్పుడు వాక్యం ప్రవాహం మరియు సమాధానం నేపథ్యంగా కనిపిస్తుంది. 393 నాలో వచ్చినట్లయితే ఆత్మ మరియు జీవితం అతను లేదా ఆమె ఒక కావలి కోటగా మారి తనను తాను మరియు ఇతరులను రక్షించుకుంటాడు. వాక్య నెరవేర్పు కోసం నిర్దిష్ట సమయము స్పష్టంగా ఉంది కాబట్టి దాన్ని అనుసరించడం అవసరం. యోకెబెదు నిర్గమకాండము 2వ అధ్యాయం 1-10, హన్నా మొదటి సమూయేలు 1:9-11 మరియు బాప్తిస్మం ఇచ్చి యోహాను తల్లి లూకా సువార్త 1:11-20. తమ పిల్లలకు ఏమి అందించారో తల్లిదండ్రులు గుర్తుంచుకోవాలి. ఉపాధ్యాయులు తప్పనిసరిగా శేషము యెషయా గ్రంథము 6:13 మరియు మీ పిల్లల కోసం ఏడవండి లూకా 23:28 మరియు నా గొర్రె పిల్లలకు ఆహారం ఇవ్వండి అనే మాటలను గుర్తుంచుకోవాలి. యోహాను సువార్త 21:15-18. సమాజ మందిరాలకు వెళ్లేందుకు పౌలు అన్నీ సిద్ధం చేసుకున్నాడు. అపోస్తల కార్యములు 17:1, 18:4 మరియు 19:8. కావలి కోట ఖచ్చితమైన వాగ్దానానికి లోబడి నిర్మించబడితే అద్భుతము ఏదో జరుగుతుంది. 1. వాక్యం యొక్క శక్తి. మీరు వాక్యాన్ని పట్టుకుని ప్రార్థిస్తే ఒకరోజు పరలోకమును మరియు భూమిని సృష్టించే వాక్యం మీపైకి వస్తుంది. ఇది పునఃసృష్టి మరియు వాక్యము యొక్క శక్తి. సరళంగా చెప్పాలంటే సృష్టి యొక్క వెలుగు మీపైకి వస్తుంది. దేవుని ఖచ్చితమైన వాక్యంతో ప్రారంభించడం ద్వారా మీరు ముగింపును తెలుసుకుంటారు. ఆదిమ సంఘ సభ్యులు మరియు హెబ్రీ 11 ప్రజలకు ఆ ముగింపు తెలుసు. యెషయా 40 మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. ఈ వాక్యమే వెలుగు మరియు దేవుడు. అంతిమంగా దేవుడు తన వాక్యం ద్వారా మాత్రమే పనిచేస్తాడు. 2. శేషము. ఈజిప్టు, ఫిలిస్తీయా, సిరియా, అష్షూరు, బబులోను మరియు రోమా యుగాలతో కూడిన చాలా ప్రమాదకరమైన కాలాల్లో ఈ వాక్యం నెరవేరింది. ఆ యుగాలలో 7 శేషము ఉనికిలో ఉన్నారు. ఈ వాస్తవాలను నేటి శేషమునకు వివరించాలి. 3. లక్ష్యం.
అంధకార శక్తులచే మోసపోయిన వారందరినీ నయం చేసి వారిని శిఖరాగ్రానికి చేర్చడమే వాక్యం యొక్క లక్ష్యం. ప్రార్థన మరియు వాక్యాన్ని తెలుసుకోవడం ద్వారా మీరు కాపలాదారు యొక్క దుర్గమును ఒంటరిగా నిర్మించవచ్చు. సమయం మరియు స్థలాన్ని అధిగమించే దుర్గము మరియు 237 దేశాలు మరియు 5000 తెగలకు దుర్గము. అంతేకాకుండా 237 దేశాలు మరియు 5000 తెగలు ఉన్నందున ఇప్పటికే ఇక్కడ ఉన్న బహుళజాతి ప్రజలను బాగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, నేను నడిచే మార్గంలో మరియు ప్రతి రంగంలో శేషమును రక్షించే కార్యములు జరగాలి. నన్ను ఆశీర్వదించిన నీకు సమస్త మహిమ చెల్లిస్తున్నాను. మీరు అనంతమైన మహిమను పొందండి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.